ఏం దీంట్లో పంపించింది అమ్మ? దోసపిండి అయితే పంపించింది, దోసపిండి వేసిందంట, దీంట్లోనే పంపించింది. ఏం పాలు పాలు ఎందుకు పంపించింది?
అండి ఇక్కడ వచ్చేసి అమ్మ దోసపిండి అయితే పంపించింది. నేను దోసపిండి వేసిందంట. ఇక ఎప్పుడైనా సరే దోసపిండి కానీ ఇడ్లీ ప్యాటర్న్ కానీ ఏది వేసినా కూడా నాకైతే కంపల్సరీ పంపించింది. వేరే విలేజ్ అయితే నాకు ఇంత మంచి ఛాన్స్ ఉండేది కాదు కదా.
అంటే
నేను ఏ ఉద్దేశంతో అన్నానంటే నాకు ఏదైనా బాగోలేకపోయినా కూడా అమ్మాయి నాకు ఇంటి దగ్గరకు వచ్చి ఏదైనా హెల్ప్ చేస్తుంది. అంటే వచ్చేటప్పుడు కూడా నేను ఫుడ్ ఐటమ్స్ ఏవి ప్రిపేర్ చేయలేను కదా, అంటే మంచిగా లేనప్పుడు హెల్త్. ఒకవేళ చెప్పుకుంటా పోతే ఎన్నో ఉంటాయి. ఒకటే విలేజ్ లో ఉన్నప్పుడు ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి అనేది. బ్లాగ్ వచ్చేసి ఇండిపెండెన్స్ డే రోజు. ఎన్ని రోజుల నుంచో నేను దుప్పట్లు అయితే ఉతుకుదాం అనుకుంటున్నాను, కానీ మూడు రోజులు నాలుగు రోజుల నుంచి వరుసగా వర్షం అయితే పడుతుంది కదా. నిన్న కూడా కొంచెం ఎండ వచ్చింది కానీ మధ్యలో మబ్బుగా ఉంది.
కదా
మళ్ళీ దుప్పట్లు కదా, మళ్ళీ ఆర్తీయో లేదని చెప్పి నేనైతే ఉతకలేదు. మా ఆయన అయితే ఈ రోజు బలయ్యాడండి ఇంటి దగ్గర ఉన్నందుకు.
లేదు.
అంటే అన్ని దుప్పట్లు నేనైతే ఉతకలేదని నా వల్ల అయితే కాదు. ఎప్పుడైనా సరే మా హస్బెండ్ నాకు హెల్ప్ చేస్తాడు దుప్పట్లు ఉతికేటప్పుడు మాత్రం ఖచ్చితంగా. చాలా మంది వీడియోలో చూసి అనుకోవచ్చు, ఏందమ్మా మీ ఆయన చేత ఉతికిస్తున్నావు, నువ్వు ఉతుక్కోవచ్చు కదా, మగవాళ్ళ చేత పని చేపియొచ్చు అని చెప్పి చాలా మంది అనుకోవచ్చు.
చాలా అలా
అనుకునే వాళ్ళు వాళ్ళ హస్బెండ్ చేత ఒకటే కాదు వంద పనులు అయితే చేపించుకుంటారు. అలా హస్బెండ్స్ తో పని చేపించుకోవడం కరెక్ట్ అని నేను అనను, రాంగ్ అని కూడా నేను అనను. అసలు వీటిలో నేనైతే ఇన్వాల్వ్ అవ్వను, ఎందుకంటే నాకు ఎందుకండి వేరే వాళ్ళతో, వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు, మనం వాళ్ళ మధ్యలో ఎవరి మధ్యలో అయినా సరే మనం దూరం కదా.
ఎందుకు
కాకపోతే నేను వీడియోస్ తీస్తాను కాబట్టి మా ఇంట్లో విషయాలు అందరికీ తెలుస్తుంది. వాళ్ళు వీడియోస్ తీయరు కాబట్టి వాళ్ళ ఇంట్లో విషయాలు అయితే బయటకు రావు. అసలు ఇదంతా మాకెందుకమ్మా వీడియో గురించి చెప్పు, వాళ్ళు వీళ్ళ గురించి మాకెందుకు అని మీరు అంటారా?
రావు.
అది కూడా కరెక్టేనండి.
సరే
సరే ఇక వీడియోలోకి వచ్చేస్తే ఈ రోజు అయితే బట్టలు ఉతుకు అదే దుప్పట్లు ఉతుకుదామని చెప్పి అనుకున్నాను కదా. ఈ దుప్పట్లు ఉతకడం అయితే నా వల్ల కాదు, చాలా బరువుగా ఉంటాయి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా నేను ఎప్పుడైతే ఉతక దుప్పట్లు పని పెట్టుకున్నప్పుడు మాత్రం హస్బెండ్ ఖచ్చితంగా ఉండాలి.
లేదు.
తను లేనప్పుడు మాత్రం నేను అసలు ఈ పని అయితే పెట్టుకోను.
చాలా
చాలా బరువు ఉంటాయి కదండి. అది కాక వాటర్లో డిప్ చేసినప్పుడు ఆ వాటర్ మొత్తం అది అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, అప్పుడైతే ఇంకా బరువు ఎక్కువైపోయింది. అది పైకి లేపాలంటేనే నా వల్ల కాదు. ఉతకడం కానీ ఒక జాడిచ్చేటప్పుడు మాత్రం ఇద్దరం చెరువు పక్క ఉండి అయితే జాడిస్తాము. అట్లా అయితే నాకు చాలా హెల్ప్, అంటే నాకు చాలా పని తగ్గినట్టుగా అనిపించిద్ది.
నిన్న మీ హస్బెండ్ కామెడీ సూపర్ అని తొమ్మిది మెసేజ్. నాకు కామెంట్ చేసిన వాళ్ళందరికీ thanks చెప్పు. నీకు, నాకు కాదు.
నిన్న నా కామెంట్కి ఇచ్చిన నాకు కామెంట్ చేసిన వాళ్ళందరికీ హాయ్, thanks.
నీ
ఎట్లానే సపోర్ట్ చేయండి, మా అందరిని ఇంకా కామెడీ చేస్తా.
ఫుల్ కామెడీ అంట నీ మాటలు.
ఫుల్ కామెడీనా? సరే అట్లయితే thanks అండి.
బ్రష్ చేస్తున్నావా?
Appreciate you, I appreciate you, you appreciate me, thanks for.
మీకు తెలిసిందే కదండి, మా ఇంట్లో ఎప్పుడు చూసినా ఈ చట్నీ బొంబాయి చట్నీ ఉండిద్దని. ఇక అందుకని చట్నీ చేసే వీడియో అయితే తీయలేదు. తీసి తీసి నాకే బోరు కొట్టింది, చూసి చూసి మీకు ఎందుకు బోరు కొట్టిందో చెప్పండి.
అప్పట్లో పని అయిపోయిన తర్వాత ఇక్కడ దోశలు అయితే వేయడానికి వచ్చినప్పటికే మా కడుపులో అయితే ఎలికలు పరిగెడుతుంది, అంత ఆకలేసింది. బాబునైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వదిలిపెట్టి వచ్చాడు. తను ఉన్నట్టయితే మా పని ఒక్కటి కూడా అయిపోయేది కదా కరెక్ట్ టైంకి.
నాకైతే అమ్మ పంపించినట్లు పిండి నాకు కనీసం మూడు నాలుగు రోజులు అయితే వచ్చిద్ది ఖచ్చితంగా, అంటే ఈవినింగ్ టైం పోసుకోకపోతే.
బా వంట చేయటం ఏమో కానీ ఉన్న సామాను మొత్తం కింద పడేస్తాం ముందు. అంటే గత్తరగా ఉన్నప్పుడు మా హస్బెండ్ ఎక్కడికో వెళ్ళాలంట, అందుకని కొంచెం గత్తరగా ఉంది. ఏం పని
మా ఇంటి దగ్గర వాళ్ళు అయితే అప్పుడప్పుడు అంటూ ఉంటారు, మీ బాబుని అక్కడికి ఇక్కడికి తిప్పడమే పని అయిపోయిందని చెప్పి. అది కూడా కరెక్టే ఖచ్చితంగా. ఎందుకంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ పనుకునేదాకా ఎన్ని ఎన్నోసార్లు మా బాబుని తీసుకురావడం వదిలిపెట్టడం చేస్తూ ఉంటాడు మా నాన్న.
ఇంకేంటి అమ్మా, ఇదిగో ఇది తీసుకుంటాను. దాంట్లో లేవు. నాకు అట్లు పిండి ఎలా ఉన్నా సరే నా అట్టు మాత్రం సూపర్ వచ్చింది ఎప్పుడైనా సరే. అంటే పెన్నం పిండి ప్రాబ్లం కాదు, పెన్నం ప్రాబ్లం వల్లే మనం మనకి కొంతమందికి అట్లయితే రావు కదా. చుచా లే వాటరు అది లేదు లేదమ్మా. మా ఇంట్లో అందరికీ అట్లు ఇష్టమే, అట్లంటే చాలు.
మార్నింగ్ మా బాబు అయితే వెళ్ళాడని చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇంటికి. ఇక తర్వాత అయితే కొంచెం సేపటికి మా బాబు ఇక్కడికైతే వచ్చాడు. ఇక మా హస్బెండ్తో మళ్ళీ అయితే కొంచెం తింటున్నారు. అంటే ఆల్రెడీ అక్కడ తిన్నారు, కానీ ఒక అంటే పిల్లలు ఉన్న తర్వాత కొంచెం కొంచెం తింటూ ఉంటారు కదా. ఇక్కడైతే నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మెయిన్ రీజన్ వచ్చేసి పక్కన సినిమా పాటలు అయితే వస్తుందండి, మళ్ళీ కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. మొన్న వేసాను కదండి విత్తనాలు, అవి అయితే ఇంకా రాలేదు. మరి ఎప్పుడు మొలకొస్తే ఏమో, రోజు అవి చూస్తే నాకు సరిపోయింది. నా వీడియోలో కూడా చెప్పాను, నేను ఎప్పుడైతే విత్తనాలు వేసానో ఇక వాటి కోసం అయితే ఎదురు చూస్తూ ఉంటాను. మళ్ళీ మా హస్బెండ్ అయితే బయట పని ఉందని చెప్పి మా బాబుని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వదిలిపెట్టి వెళ్ళారు.
చూసా, నీళ్ళు పోసుకున్నా, కొత్త గుడ్లు వేసుకున్నా.
ఇక్కడ ఉంటే మాత్రం అసలు పోనివ్వడు. ఇక మళ్ళీ అమ్మ తలస్నానం చేపించి అయితే పంపించింది.
ఎవరు చేపించారు నీకు తలస్నానం? ఏమా చిచ్చా, నీకు తలస్నానం ఎవరు చేపించారు? బొట్టు పెట్టుకోలేదే
పాపం జల్లేసి పేసి పోయి
ఎలా? రేయ్ చూడు, ఆడ బొట్టు లేదు, అందుకే బొట్టు పెట్టుండదు.
బొట్లేదా?
అదేంది అదేంది తెచ్చుకున్నాడు? తాతకిచ్చే, మన ఇంట్లో ఉంది కాబట్టి తాతకిచ్చే. పాపం తాత బాగా చేపించుకోవాలి, ఎందుకు పోగొట్టుకుంటాడు.
ఉంగరాలు నేను పెట్టచ్చు పెట్టేటప్పుడన్నా ఆరు మాకు కాసేపు పెట్టు, కాసేపు పెట్టుకోవచ్చుగా.
దా
దాచి పెట్టుకుంటావు ఎంతో పెద్దలో పెట్టవేంటి?
తీసుకో, లూజ్ అయినాయి ఉన్నాయి, దాని గుడ్డు చుట్టే ఉంది.
లూజ్ అయ్యా పొడి తెచ్చి పెట్టు కాసేపు, పెట్టు కాసేపు.
భలే వాసన వస్తుంది చిచ్చమ్మా. నీళ్ళు ఎవరు పోసారు? నానా అమ్మమ్మ. కొత్త బట్టలు వేసుకున్నావా? ఇక్కడ ఎందుకు పోసుకోవాలి నువ్వు, అక్కడికి ఎందుకు వెళ్ళా? చుచ్చా నీళ్ళు ఎవరు పోసారు? అట్లా అయితే నేను వెళ్ళిపోతున్నాను పో, బాయ్ బాయ్. ఏ చాలు ఏ చాలు. ఇంటికాడ నుంచి ఏం తీసుకొచ్చా? ఏమా పప్పు తీసుకొచ్చా? కాలుతుందిగా, ఇప్పుడైనా తాలింపు వేసింది అమ్మమ్మ. తోటకూర పప్పా? ఏంటిది మాది? ఫ్లాగ్, జెండా, జెండా, జెండాను చిట్టు తీయకూడదు, తీయకూడదు మా. ఇక దాంతో మామూలుగా ఆడవుగా నువ్వు. ఏ చూపి చూపి జెండా చూపి, జెండా అది ఉంగరాలు జెండా అని అంటుంది. ఇది జెండా. ఏంటిది అది? చిన్నగా సెల్యూట్ చేయి, సెల్యూట్ చేయమా దిగిట్ట సెల్యూట్ చేయి. ఈ చేత్తో, అది ఈ చేతిలో పట్టుకో. ఇట్టాను నేను, ఇట్టాను పో. అయితే నీకు కొనిపెట్టను.
చెయ్యి. బాయ్ చెప్పు సరే, బాయ్.
బాయ్.
ఇక్కడ వచ్చేసి ఇండిపెండెన్స్ డే కదండి. ఇక ఏదన్నా వీడియో అంటే ఇండిపెండెన్స్ డేకి సంబంధించిన వీడియో ఏదన్నా మా బాబు చేత తీపిద్దామని చెప్పి ట్రై చేశాను. కానీ మా బాబు అయితే నాతో అస్సలు సహకరించలేదు. ఇక సరే అటు వెళ్దాము, అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్దామని చెప్పి అనేసరికి ఇక సరే వెళ్దామని చెప్పి తీసుకెళ్తాను. అమ్మమ్మ అంటే మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ.
కొట్లో ఇది.
ఏంది వీడియో తెస్తున్నారు? జెండానా?
తమ్మ.
దండ.
అబ్బా అబ్బా చంపడ్డ
అయ్యో పైకి
ఉంగరాలకి అమ్మాయి పెట్టుకుంగరం ఇది, నా కూతురు పెట్టుకుంగరం ఇది.
చంపడ్డ
చీపి చీపి చీపివా చీపివా చీపిస్తున్నా ఉంది.
చంపట్ట.
ఇది అమ్మమ్మ వాళ్ళు పెట్టింది ఇది.
తాతమ్మ చూపి జెండా అంట ఈరోజు, జెండా పండుగ అంట, ఇండిపెండెన్స్ డే. రాని చూపి తాతమ్మ. చూ ఇటు ఇటు తాతమ్మకు చూపియాలి.
నాకు చెప్పి నాకు చెప్పి
దగ్గరికి ఇటు వచ్చి చూపి, అక్కడి నుంచి అని చూపి.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ముగ్గు కాడ నుంచి ముగ్గు కాడ నుంచి ఎక్కడమ్మా ఎక్కడ
నానొచ్చాడు. తాతమ్మకి ఉంగరాలు చూపి, తాతమ్మకు చూపిమా.
అది అది
పది రూపాయలు పెట్టుకున్నాడు, గోల్ చేశాడు.
ఎంతది?
పదంట.
జెండా ఎవరు తెచ్చారు బా?
చెప్పు, జెండా ఎవరు తెచ్చారు?
జెండా ఎవరు తెచ్చారు?
ఏమా
అమ్మమ్మ తెచ్చింది. తాత తెచ్చారా?
చింపకూడదు అప్పుడే, ఇప్పుడే కదా తెచ్చింది.
చూపించమ్మా. అదిగో అదిగో అదిగో
పో ఒరేయ్, ఇప్పుడే కదా తెచ్చింది.
ఇదిగో స్వామి దండ పెట్టుకో, స్వామి దండ పెట్టుకో.
దండం పెట్టుకో సాంగ్ పీకుతున్నాడు. ఇటు ఇటు నానొచ్చాడు, నాన్నకు కూడా చూపిపా.
నాన్నగా
ఇది లేకపోతే అది ఊడిపోయి కింద పడిద్ది.
ఓడిపోదు ఓడిపోదు ఓడిపోదు.
ఓ బాట
ఇది కింద పడిద్ది, ఇది ఉండాలి దీనికి,
అది
ఇట్టు ఉండాలి. తీపా ఉంగరాలు ఇట్లా. నాన్న వచ్చాడు పా, అది తీసుకొని చూపి నాన్నకి. ఆ నాన్నకి చూపిపా.
అడుగు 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 మీ నాన్న అడుగు. జెండా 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 జెండా.
జెండా కొన్ని గోల్ చేశాడు. ఇగో నాన్న చూపి.
కదా పెట్టు.
కడాలు ఎందుకు?
జెండా ఏం తడుపుకున్నా
నీళ్ళు పడచ్చు.
సూపర్
అరే నువ్వు తిప్పుతున్నావేంది?
చూడు మమ్మీ వద్దు మమ్మీ.
తీసుకోవాడు, తీసుకో
వచ్చింది.
పెట్టా దాన్ని పెట్టాయా? మంచాన్ని పెట్టాయా? మంచాన్ని పెట్టాయా?
తీసుకో, ఇది తీసుకో.
అయ్యా మంచాన్ని పెట్టు.
నువ్వు ఊపుతావేంది?
అవే మంచాన్ని పెట్టా బాగా బాగా మంచాన్ని పెట్టు.
వాళ్ళ జెండా వాళ్ళకి ఇచ్చేసినప్పు
మంచాన్ని పెట్టరా? మంచాన్ని నువ్వు మంచాన్ని పెట్టయ్యా.
మాసాగా
మంచానికా అంట.
పెట్టు. నువ్వు కింద దిగు,
దిగు దిగు, కింద దిగు పా, ఇక బావాలి.
కింద దిగు.
ఈవినింగ్ టైం కొంచెం సేపు అటు కూర్చుందామని చెప్పి వెళ్తే ఇక అమ్మమ్మ వాళ్ళకి చిన్న గార్డెన్ లెక్క ఉంది పక్కనే. ఇక దాంట్లో కొంచెం కరివేపాకు కోసుకొద్దామని చెప్పి వెళ్ళాను. ఇక అక్కడ చెట్లు ఉంటే అవి అయితే వీడియో అయితే తీశాను.
సుచిదేం చెట్టు? నిమ్మ చెట్టు.
అమ్మ చెట్టు.
నిమ్మ చెట్టు ఇది. ఇదిగో నిమ్మకాయలు. అమ్మ కొయ్యకూడదు, కొయ్యకూడదు, ముళ్ళు గుచ్చుకుని.
ముందుకు ముందుకు
ఇదేమో తమల చెట్టు.
అది
ఇది తమలపాకు చెట్టు మా.
ఇది అది ఇది ఇది
ఇది తమలపాకు చెట్టు. ఇది అమ్మమ్మ వాళ్ళ గార్డెన్ అనమాట. గార్డెన్ లెక్క. పా ముళ్ళు గుచ్చుకుంటే ఒకసారి ఉండు చిన్నగా. ఇది మల్లి చెట్టు. ఇదేం చెట్టు?
చెట్టు.
మల్లి చెట్టు.
మన చెట్టు చేసుకుంటా.
మల్లి అమ్మ వద్దు, ఇది కూడా మల్లి చెట్టే.
మన చెట్టు.
ఏడు కూర్చో నువ్వు, ఏటేళ్ళ బాకుండు కూర్చో, ఏడ కూర్చో.
మన అమ్మ.
ఇది మ మల్లి చెట్లు ఎక్కువైపోయినాయి. సీతాఫలం చెట్టు ఇదిగోండి, పిందులు బండి. అమ్మ సీతాఫలం చెట్టు పిందులు బండి కానీ మాకు ఒక్కటి కూడా ఇట్లేదుగా.
ఎక్కడ కోసాను ఏడా పోతుంది రాయపోయి మళ్ళీ ఇప్పుడే పిందులు పడుతుంది.
ఇగ మొన్న రెండు ఉండు, ఆడే ఉండు.
అత్త కట్టుకుంటా. అది
ఇది జామ చెట్టు. ఈ జామ చెట్టు నయమే, చిన్న చిన్న చెట్లు అయినా కూడా కాయలు వస్తున్నాయి.
ఇది కొత్త
ఎవరు వేశారు?
కొత్త.
ఇది కూడా దీనికి కూడా వచ్చినాయి ఇక పిందులు. దీనికి కూడా వచ్చినాయి అమ్మమ్మ పిందులు.
అయ్యా పిందులు వచ్చినాయి అటు ఆ చెట్లకు రావాలి.
ఇవి పిందులమ్మా, పిందులు.
అది
అమ్మ కొయ్యకూడదు పిందులు ఇవి.
మాకి
ఈ కరివేపాకు చెట్టు, అది పక్కన గోరింటాకు చెట్టు. మేము కూడా ఇక్కడ చెట్లు తీసుకొచ్చి నాటాలి.
నాటండి.
అదే నాటాలి అంటున్నా. నీకెందుకు రా పిచ్చాకులు?
మందులు రాకు ఇది మళ్ళీ ఆకు
చంపదా.
ఈసారి చీరాలు వెళ్ళినప్పుడు మంచి చెట్లు తీసుకొచ్చి నాటాలి.
పళ్ళు వేసుకుంటున్నా.
వీడియో అయితే ఇది. నా వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకి చాలా అంటే చాలా thanks అండి. వీడియో నచ్చితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.